Hi, hello, welcome to our channel. నేను మీ శ్రీనిధి. ఈ మధ్యకాలంలో నిండు సభలో అమిత్ షా అంబేద్కర్ను ఉద్దేశించి కొన్ని దారుణమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి వడ్డెబోయిన శ్రీనివాస్ అనే కవి రాసిన కవిత్వం ఇప్పుడు మీకోసం. కవితా శీర్షిక అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్. కూలదోస్తే కూలిపోయే విగ్రహం కాదు ఆ పేరు, పగలగొడితే విరిగిపోయే బొమ్మ కాదు ఆ పేరు. భయం భయంగా తుడిచివేసినా, తుడిపేసినా, నోరు నెత్తిన పెట్టుకొని మాయం చేసినా సరే మీ గుండెల్లో కళ్ళు తెరిచి చూస్తున్న టోర్నాడో ఆ పేరు. కులం ఉచ్చ కంపు మెడను వంచి, మతం మలం కంపు ముడ్డి మీద తన్ని, అంటరానితనం గుండెల్లో ఆత్మగౌరవోదయం నాటిన పేరది. నిచ్చెన మెట్లకు వేలాడుతున్న ఉరితాడుకు చండాలుని తప్పించి మనువును వేలాడేసిన పేరది. కరిగించి పెట్టుకున్న సీసం డబ్బాలు, నూరి పెట్టుకున్న నాలుకలు, కోసే కత్తులు, కట్టి పెట్టుకున్న ముడ్డికి కట్టే చీపిర్లు, చేసి పెట్టుకున్న మూతికి కట్టే ముంతలు మీ మాటల్లో, మీ చేతల్లో, మీ అడుగుల్లో, మీ ఆలోచనల్లో తలుక్కున మెరవడం మాకు కనిపిస్తూనే ఉంది. అక్షరానికి బలి ఇచ్చిన ఇంద్రకుమార్ మేఘ్వాల్ ఏడుపు వినిపిస్తూనే ఉంది. నువ్వు గాయం చేసినప్పుడల్లా మా మందు పట్టి ఆ పేరే. దళిత గోవిందం మిత్రులారా, మీ దేవుళ్ళ స్వర్గాలను మీ కొదిలి సబ్బండ వర్ణాల నేల మీది స్వర్గాలకు నడవాల్సిన దారి చూపించిన చూపుడు వేలు ఆ పేరు. మీకు చూపానదు గాని నాలుగు బాటల మీద నిలబడ్డది ఆరడుగుల విగ్రహం కాదు, మా గుండెల్లో నిద్రిస్తున్న సునామీ.